Welcome to Prashanti News. Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఆటో డ్రైవర్లకు సేవలో కార్యక్రమం ప్రారంభం సందర్భంగా ఏలేశ్వరంలో జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ఆధ్వర్యంలో మంత్రి నారాయణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఏలేశ్వరం నగర పంచాయతీ ముఖద్వారం నుండి లింగంపర్తి రోడ్డు వరకు నిర్వహించిన భారీ ఆటో ర్యాలీలో మంత్రి నారాయణ, ఎమ్మెల్యే సత్యప్రభ, ఎంపీ ఉదయ్ శ్రీనివాస్, రాజ్యసభ సభ్యులు సానా సతీష్, ఎమ్మెల్సీ రాజశేఖర్, జిల్లా కలెక్టర్ షన్మోహన్, కూటమి నాయకులు కాకి చొక్కా ధరించి ఆటో నడుపుతూ పాల్గొన్నారు. నియోజకవర్గంలో ఒక వెయ్యి ఐదు వందల అరవై ఒక మందికి ప్రభుత్వం పదిహేను వేల రూపాయల చొప్పున రెండు కోట్ల ముప్పై నాలుగు లక్షల పదిహేను వేల రూపాయల చెక్కును ఆటో డ్రైవర్లకు అందజేశారు. ఈ సొమ్ము వారి వారి ఖాతాలలో జమ అయ్యాయని తెలిపారు. గత ప్రభుత్వ పాలనలో అస్తవ్యస్తమైన రాష్ట్రాన్ని అభివృద్ధి, సంక్షేమం అందిస్తూ అభివృద్ధి చేయడం కూటమి ప్రభుత్వానికే సాధ్యమన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు మేడిశెట్టి బాబి, జ్యోతుల పెద్దబాబు, జ్యోతుల నవీన్, కొండల సాయికుమార్ యాదవ్, మహాసేన రాజేష్, తోట నవీన్, బసవ వీరబాబు, అలమండ సత్యవతి, చలమయ్య, బొదిరెడ్డి గోపి, మూది నారాయణ స్వామి, టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాజు గారిని, వరలక్ష్మి గారిని కూడా వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఉషారాణి గారు వేదిక.
నారా చంద్రబాబు నాయుడు గారు మన సీఎం గారు అన్న మాట నిలబెట్టుకున్నారండి. అది వాస్తవం. అందరిని మాత్రం మేము కూడా తృప్తిపడ్డాండి. ఈ రోజు సీఎం గారు.
నిమిషాల్లోనే ఒక్క మన నియోజకవర్గంలోనే దాదాపు రెండు కోట్ల తొంభై నాలుగు లక్షలు రూపాయలు జమ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనం ఒక్కసారి గ్రహించాలి. ఇది పేదల ప్రభుత్వం, పేదల సంక్షేమాన్ని నిరంతరం ఆలోచించే ప్రభుత్వం. మనం మన పిల్లల కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం చక్కటి కార్యక్రమం. మీ అందరికీ తెలిసిందే, నేను ఏ కార్యక్రమం మీ అన్న రాజన్న మీద అభిమానం, నమ్మకం నా మీద పెట్టి ఎంత తక్కువ సమయంలో కూడా ఏ కార్యక్రమానికైనా పిలిచినప్పుడు మీరందరూ దాన్ని విజయవంతం చేయడంలో, నన్ను ముందుండి నడిపించడంలో మీ అందరి పాత్ర ఉంది. మీ రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేను. ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా నాకు చేసిన ఈ కార్యక్రమం చేసిన ప్రతి ఒక్కరికి వారికి ఈ కార్యక్రమం చేసిన ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు హృదయం తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you, thank you so much.
ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఆటో డ్రైవర్ సేవలు అనే కార్యక్రమాన్ని ఈ రాష్ట్రంలో ప్రారంభించడం జరిగింది. మీకు అందరికీ తెలిసిందే, గత ప్రభుత్వం చేసిన అనేక అవకతవకల వల్ల ఈ ప్రభుత్వం ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిందో ఈరోజు అనేక ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న, అంటే గత ప్రభుత్వం పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి వెళ్ళిపోయింది. పది లక్షల కోట్లు అంతా ఇంత కాదు. మరి దాన్ని తీర్చే బాధ్యత ఎవరిదంటే మనందరిది. మనం కట్టే ట్యాక్స్లో తీర్చాల్సిందే. ఏ ప్రభుత్వం వచ్చినా, ఒక ప్రభుత్వం అప్పు చేసి పోయినా వచ్చిన ప్రభుత్వం ఖచ్చితంగా తీర్చాల్సిందే. ప్రభుత్వం తీర్చడం అంటే ప్రజలు కట్టే ట్యాక్స్ నుంచే. అట్లా అనేక ఇబ్బందులు పడుతున్న ఈరోజు ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో ఉన్న
లో ఉన్న ఆటో కార్మిక సోదరులకు, వారి కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈవేళ ఈ కార్యక్రమం ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ కుటుంబం ఆనందంగా ఉండాలని మా కూటమి ప్రభుత్వం ప్రారంభించింది. దీని గురించి సభలో ఉన్న వక్తలందరూ చెప్పారు. ఇంకా చెప్పాల్సింది ఏంటంటే, ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి వరుపుల సత్యప్రభ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీకు ఏ విధమైన సమస్యలు ఉన్న ఆటో డ్రైవర్లు ప్రత్యేకంగా మీరు మీ లోకల్ నాయకులతో కానీ ఎమ్మెల్యే గారితో టచ్ లో ఉండి ఏ విధమైన కేసులు పెడుతున్నా ఏమన్నా కూడా మీరు వెంటనే తెలియజేయండి. మా ప్రభుత్వం స్నేహపూర్వమైన ప్రభుత్వం. మీరు ఎవరితో అన్నా ఏ ఏ టైంలో ఉన్నా కూడా అందుబాటులో ఉండే నాయకులు మీకు ఉంటారు. మేము ఈ కార్యక్రమాన్ని, ఈ పదిహేను వేల రూపాయల కార్యక్రమాన్ని ప్రత్యేకంగా ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీలో పదిహేను వందల మంది ఆటో డ్రైవర్లకు లబ్ధి చెందడం జరిగింది. కాకినాడ జిల్లాలో పదిహేను వేల మంది ఆటో డ్రైవర్లు లబ్ధి చెందడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిన చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.